చెప్పండి అన్న. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత
హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే.
రాధాకాంత నమోస్తుతే తప్త కాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభాను సుతే దేవి ప్రణమామి హరిప్రియే జయ శ్రీకృష్ణ చైతన్య
తప్త కాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభాను సుతే దేవి ప్రణమామి. హరిప్రియే జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది
ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద
గౌరభక్త బృంద.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే శ్రీ పద్మావతి బాలాజీ భగవాన్ की లక్ష్మీ నరసింహదేవ భగవాన్ की हरिनाम संकीर्तन की वृंदावन धाम की मधुरा धाम की श्री कृष्ण जन्मस्थान की कृष्ण बलराम भगवान की सप्तमोक्षपुरी यात्रा की
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై. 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 జై.
సౌత్ స్టార్ రైల్ యాత్ర की
జై.
ప్రియా భగవద్బంధులారా, హిందూ బంధువులారా, మహాలయ పక్ష తీర్థయాత్రికులారా, మీ అందరికీ శుభాభినందనలు. బృందావనానికి వెళ్తున్నాం, మధురకు వెళ్తున్నాం. ఆ మధురానాథుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడి యొక్క అనుగ్రహం మీపై, మాపై, మనందరిపై ఎల్లవేళలా ఉండుగాక. భగవద్ అనుగ్రహం అనేది నన్ను వాళ్ళు కొంచెం సౌండ్ తగ్గించగలరా? భగవంతుడి యొక్క అనుగ్రహం దేని మీద ఆధారపడి ఉంటుందంటే మన యాటిట్యూడ్ మీద ఆధారపడి ఉంటుంది. మన యొక్క క్రియ, మనం చేసే యాక్షన్ మీద ఆధారపడి ఉంటుంది. యాటిట్యూడ్ సరి లేకుండా, అంటే భావం సరి లేకుండా నువ్వు ఎంత బాగా చేసినా దాన్ని భగవంతుడు స్వీకరించడు. మీలో కొందరు వినుంటారు, వినకపోయి ఉండొచ్చు, కానీ తెలుసుకోవడం మళ్ళీ మళ్ళీ మంచిదే కదా.
హస్తినాపురానికి కృష్ణ భగవానుడు వచ్చాడని తెలిసి ఏర్పాట్లు చేశారు భోజనానికి. ఎవరు? దుర్యోధనుడు, ద్రోణుడు, భీష్మాచార్యుడు. బావా నీకోసమే ఏర్పాట్లు చేశాను రా అన్నాడు దుర్యోధనుడు. ఓ నవ్వు నవ్వి రథం ముందుకు పోనిమ్మన్నాడు. భీష్మాచార్యులు వారు పిలిచారు, స్వామి మీకోసం అన్ని ఏర్పాట్లు చేశాము. మళ్ళీ ఒక నవ్వు నవ్వు ముందుకెళ్ళిపోయారు. మళ్ళీ ద్రోణాచార్యులు వారు ఎవరి ఇంటి దగ్గర ఆగలేదు, రిప్లై కూడా నవ్వుతూ ఇచ్చేశారు. వాళ్ళు ఎంత అప్లై చేసినా ఎంత సప్లై చేద్దాం అనుకున్నా in reply only with smile. మరి ఎవరింటికి వెళ్ళాడు భోజనానికి? విదురుని ఇంటికి వెళ్ళాడు. విదురుడు ఎవరు? దాసీపుత్రుడు. వాళ్ళ ఇంటికి వెళ్ళి నాకు ఆకలి వేస్తుంది ఏమన్నా పెట్టండి. పిలిచిన చోట తినకుండా ఓ పేదవాడి ఇంటికి వెళ్ళాడు. ఆయనకి టెన్షన్ వచ్చేసింది, అమ్మో అమ్మో స్వామి వచ్చేసాడు, ఏం చేయాలి ఏం చేయాలని గబగబా ఏదో కుర్చీ పైన ఒక తుండు కొట్ట ఏదో వేసి దాన్ని ఒకసారి చెక్ చేశాడు, కుర్చీ బాగానే ఉందా లేదా. మనం ప్రేమతో కుర్చీ పెడతాం, కానీ వచ్చిన పర్సనాలిటీ కొంచెం పెద్ద పర్సనాలిటీ అనుకోండి, ఆ కుర్చీ ఇరిగిపోయి ఆయన కాలు ఇరిగిపోయి. మేము ప్రత్యక్షంగా చూసాం. మా నాన్నగారి స్నేహితులు ఒక ఆయన వచ్చారు, ఆయనేమో టాలు 7+ ఉంటాడేమో, మామూలు కుర్చీ వేసాం, కూర్చో పాప కూర్చున్నాడు, పుట్టుకని ఇరిగింది. ఈ జబ్బ ఎఫెక్ట్ అయింది కొన్ని నెలలు. అది ఇరిగిపోవడానికి కారణం ఏమిటని నేను ఎంక్వైరీ చేశాను. మనకి ఐస్ క్రీమ్ ఖర్చు పెడుతుంటాడు 250, 300. కూర్చునే కుర్చీది 4 కుర్చీలు 500 అంటే కొనేస్తుంటారు. అలాంటి తిట్టకూడదు మరి. మరి తెలంగాణ తిట్టులు అత్తుకోరంటే అర్థం నాకు తెలియదు, కానీ అది అత్తుకోరు పని కదండి అది.
అవునండి.
మరి నేను అలా పనికి మాలిన వస్తువైనా పనికి మాలిన వ్యక్తి అయినా I can't, I don't, I won't.
Yeah!
అందుకని ఏం చేశాను, కాలుతో ఆ కుర్చీ మధ్యలో గట్టిగా తొక్కా, కాలు వెళ్ళిపోయింది. అంటే ఏంటి, ఇరిగిపోయింది.
ఇరిగిపోయి
ఇరిగిపోతే ఇంకెవరికి వేయరు కదా, అందుకే ఇరిచేసా.
ఉంటే మళ్ళీ ఇంకెవరికైనా వేస్తారు, అది ఉండవటే కదా.
మళ్ళీ కాలికి ప్లాస్టర్ కట్టి పుత్తూరు వైద్యం చేస్తారు. మరి ఏమనుకుంటున్నావు, గరికపాటి వారు గడ్డి ఊరికే పెడతారు ఏంటి, అందుకే పెడతారు.
<laughs> గురుగారు వేరే ఏదో
అర్థమైందా?
అవును.
ఆయన ఉత్తగడ్డి పెడతారు, మనం ఇట్టు మసాలా. లేకపోతే ఆయన చెప్తారు ప్రతి పౌర్ణమి పాడ్యమి నాడు వాళ్ళ ఇల్లు ఆయనే సర్దుతూ ఉంటారట. ఆయన చెప్పారు, కావాలితే రండి మా ఇంటికి, నేను సర్దుతూ ఉంటాను, అక్కర్లేనివన్నీ ఉంటాయి, తీసి అవతల పెడతాను, ఉంచండి పర్లేదు. ఎప్పటికి ఉంచేది? నిన్ను ఉంచుతారా? నిన్ను ఉంచుతారా? గాలి వెళ్ళిపోతే, గాలి వెళ్ళిపోయే లోపల సార్ ఇక చివరి చూపులండి, తొందర తీసేయండి, ఇంట్లో పోతే అరిష్టం. ఎవరు కట్టించింది ఇల్లు? ఆడు కట్టించింది ఇల్లు. ఆడు కట్టించిన ఇంట్లో ఆడు ఉండకూడదా?
అది ఇష్టం.
ఎంత దారుణం. మళ్ళీ ఆడు మంచం మీద చచ్చిపోతే మంచం పాడేయాల్సి వద్దని సార్ సార్ తొందరగా చాప మీద పడుకోబెట్టింది. ఆడు ముచ్చటపడి కొనుక్కున్న మంచం, వాడు ఇష్టంతో కట్టుకున్న ఇల్లు ఇప్పుడు నీళ్ళు, అడిగి పోసేది తులసి నీళ్ళు, అది నీ దిల్లు. కాబట్టి బుద్ధిమంతుడైన వాడు ఎవడో నిన్ను బయట పెట్టేసే వరకు వెయిట్ చేయడు, తనే ముందు బయటికి వెళ్ళిపోతాడు.
కరెక్ట్.
భాగవతం బాగా చెప్తుంది. దేనికోసం నువ్వు పరిగెడుతున్నావు? నీ నివాసం కోసమా? లోకంలో ఎన్నో గుహలున్నాయి, ఏదో గుహని నీ గృహం అనుకో. నీటి కోసమా? ఎన్నో నదులు, చెరువులు, కుంటలు, బావులు ఉన్నాయి, ఏం బెంగపడకు.
ఆగులు.
వస్త్రం కోసమా? ఏదో వస్త్రం దొరుకుతుంది. ఆహారమా? పక్షులు పెట్టినవాడు, పశువులు పెట్టినవాడు నీకు పెట్టడా? పాత్ర కోసం వెతుకుతున్నావా? కరపాత్రే, నీ కరమే నీ పాత్ర. ఇలాగా వైరాగ్యాన్ని పెంచుకోని చెబుతుంది భాగవతం. సరే, కృష్ణుడు ఎవరింటికి వెళ్ళాడు?
విదురుడు.
విదురుడి ఇంటికి వెళ్ళాడు. శేషప్ప కవి చెప్తారు, విదురుడే కులమందు వాసిగా జనియించే, వ్యాసుడే కులమందు వృద్ధి నొందే, నీ భక్తులకు కులమతాలేల భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. వంట మాస్టర్ గారికి జై. అది అక్కడ ఉన్నారు. అది మరి ఆయన వంట చేయబట్టే కదండి ఎటువంటి మంట లేకుండా ఇన్ని రోజులు ప్రయాణం చేస్తున్నాం. అసలే పెద్దవాళ్ళు 70+ వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరి ఆరోగ్యం చెడిపోకుండా చక్కని వంట చేస్తున్నటువంటి వంట మాస్టర్ గారు ఇలాగే ఇంకా వేల లక్షల మంది భక్తులకి వంట పెట్టి, పొయ్యి కింద మంట పెట్టి తంటా లేకుండా ఇలా ఎన్నో యాత్రల యొక్క ఆ పుణ్యఫలం మీరు పొందెదరుగాక. హర హర మహాదేవ.
సో కాబట్టి అలా కృష్ణ భగవానుడు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఆయన గబగబా కూర్చుని చెక్ చేసి కూర్చోబెట్టి ఏం పెట్టాలి, ఏమైనా పెట్టి ఆకలి అన్నాడు. అరటిపళ్ళు ఉన్నాయి ఇంట్లో, గబా అరటిపళ్ళు పెట్టాడు. మనం ఏం చేస్తామండి, అలా పెద్దోళ్ళు వస్తే పండు ఓపెన్ చేసి తొక్క తీసి పండు పెడతాం కదా, టెన్షన్. ఈ టెన్షన్లో ఆ టెన్షన్ మర్చిపోయి గబగబా పండ్లు పడేయడం, తొక్కలు పెట్టడం, పండ్లు పడేయడం, తొక్కలు పెట్టడం. అక్కడ దుర్యోధనుడు మొక్క అంటే తీస్తాను తొక్క అని ఈ పక్కకు వస్తే తొక్కలు తిన్నాడు, తొక్కలు తిన్నాడు ఆయన, తొక్కలే పెట్టాడు. భావం కదా, భావగ్రాహి జనార్దన. అలా కృష్ణ భగవాన్ తొక్కలు తింటూ ఉంటే కుంతీదేవి వాళ్ళ ముగ్గురిళ్ళకి వెళ్ళింది. ఇలా మా మేనల్లుడు వచ్చాడా, మా మేనల్లుడు వచ్చాడా అని. రాలేదు రాలేదు, వచ్చి అలా వెళ్ళిపోయారు, ఇటు వెళ్ళారు అటు వెళ్ళారు అని చెప్పారు. వెతుక్కుంటే వీళ్ళ ఇంటికి వచ్చేసరికి ఆయన తొక్కలు తింటున్నాడు, అది కూడా ప్రేమతో. ఈవిడ విదురా అంది. పాప ఆయన బయటకు వచ్చాడు. ఏం చేస్తున్నాను, what are doing, what hell is going on. అలా అనలేదు కానీ అందంగా ఏం జరిగింది ఇక్కడ, ఏం జరుగుతుంది ఇక్కడ అని అనేసరికి ఆయన పాపం మామూలు లోకంలోకి వచ్చాడు. స్వామి వస్తే మన ఇంటికి, మీ ఇంటికి వెతుక్కుంటూ మా ఇంటికి కూడా రాలేదు అత్త అని చెప్పి వాళ్ళ ఇంటికి రాలేదు, ఇక్కడికి వస్తే నువ్వు ఇలాంటివి పెడతావా అంటే, అమ్మా స్వామి వచ్చారనే ఆ మైమరపులో గమనించలేదు అని అరటిపళ్ళు పెడతాడు. పెడితే స్వామి ఇందులో ఫీల్ లేదు అని పడేస్తాడు. అంటే భగవంతుడికి కావాల్సింది నీ అరటిపళ్ళు కాదు, నీ తొక్కలు కాదు, నీ మొక్కలు కాదు, నీ భావము. భావగ్రాహి జనార్దన. మన వెంకటేశ్వర స్వామి కూడా అంతే కదండి. కుమ్మర దాసుడైన కురువరత్తి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాంజే కురవర్తి, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాంజే కురవర్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు, రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయలువాడు. ఇప్పుడు మనం కొండ గురించి కొంచెం మాట్లాడుకుని మళ్ళీ మన బంగారు కొండ దగ్గరికి వద్దాం. మనం ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు? మధురాపురి సదన శశివదన
మధుసూదన
స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. మనం ఆయన దగ్గరికి వెళ్తున్నాం, ఆయనే మనకు స్వాగతం పలుకుతున్నాడు. రండి మధురాపురికి వచ్చి మధుర అనుభూతులు పొంది మధురముగా మీ గృహములకు వెడలుడి.
అని ఆయనే స్వాగతం పలుకుతున్నాడు. అయితే ఈ మధురలో ఉన్న కృష్ణ భగవానుడే బృందావనంలో ఉన్నారు, ఈ బృందావనంలో ఉన్న కృష్ణుడే తిరుమలలో ఉన్నారు. అందుకే అన్నమయ్య నొక్కి చెప్తాడు ఏమని? చేరి యశోదకు శిశువితడు, దారుని బ్రహ్మకు తండ్రియోనితడు, చేరి యశోదకు శిశువితడు. వెంకటేశాన్ని చూపించి ఏమని చెప్తున్నాడు? చేరి యశోదకు శిశువితడు. ఏంటి ఎంత పెద్ద ఆయన, ఆవిడ కొడుక అని మళ్ళీ నీకు డౌట్ వస్తుందేమో అని, దారుని బ్రహ్మకు తండ్రియోనితడు. ఈయనెవరు? ఆ బ్రహ్మకి ఈయన తండ్రి, ఆవిడికి శిశువే, కానీ లోకాన్ని సృష్టించినటువంటి బ్రహ్మకి ఈయనే తండ్రి. ఆ యొక్క వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరిగిన ఓ ఘోర అపచారాన్ని మనం చెప్పుకుందాం. పెడన కట్ చేసి మళ్ళీ తీయము.